హాయ్, హలో, నమస్తే. నేను మీ అశోక్ రేగోటి. Welcome to Bhavitha News. ఈరోజు మీకు ఒక దేవాలయాన్ని చూపించబోతున్నాను. దేవాలయం అంటే దేవుడు కొలువై ఉన్నదాన్ని దేవాలయం అంటారు కదా అందరు కూడా. అలాగే ఈరోజు మీకు ఒక దేవాలయాన్ని చూపించడం కోసం Bhavitha News అక్కడికి బయలుదేరింది. అక్కడ ఆ దేవాలయంలో కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల యొక్క విశ్వాసం. సో నేను కూడా అదేంటో నిజమా కాదా తెలుసుకుందామని చెప్పేసి ఒకసారి అక్కడికి వెళ్ళాము. మేము అనుకున్న కోరికలు ఏదైతే ఉందో అది నెరవేరాయి. మరి ఒకసారి వెళ్ళి మళ్ళీ దర్శనం చేసుకుందామని చెప్పి Bhavitha News బయలుదేరింది ఆ దేవాలయానికి. ఆ దేవాలయాన్ని మీకు కూడా పరిచయం చేయడం కోసం ఈ Bhavitha News బయలుదేరింది. మీకు మరి కొద్దిసేపట్లో ఆ దేవాలయాన్ని మీకు చూపిస్తాము. మణుగూరు నుంచి కరకగూడెం వెళ్ళే దారిలో ఆ దేవాలయం ఉంటుంది. సో మణుగూరు నుంచి 45 కిలోమీటర్లు ప్రయాణం చేసిన తర్వాత ఆ దేవాలయం మనకి రోడ్డు పక్కనే కనబడుతుంది. కానీ ఎటు చూసినా చుట్టూ ఫారెస్ట్లో విశాలమైన ప్రదేశంలో ఆ దేవాలయం ఉంటుంది. మరికొద్దిసేపట్లో ఆ దేవాలయాన్ని మీకు చూపించబోతున్నాను. దేవాలయం అంటే ఏదో పెద్ద పెద్ద గోపురాలతోటి హంగామాగా ఏమీ కనిపించదు, నార్మల్గానే ఉంటుంది. కానీ అక్కడ ఉండే దేవుడు ఎవరనేది మీకు ఇప్పుడే నేను ఏమీ చెప్పదలుచుకోలేదు. మీకు స్వయంగా చూపించడం కోసం Bhavitha News అక్కడికి బయలుదేరింది. ఇప్పుడు మనం బయ్యారం క్రాస్ రోడ్లో ఉన్నాము. బయ్యారం క్రాస్ రోడ్ నుంచి లెఫ్ట్ సైడ్ తీసుకుని లెఫ్ట్ సైడ్ బయలుదేరి వెళ్తే అక్కడి నుంచి ఒక 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది ఆ దేవాలయం. ఇంకొక 10 నిమిషాల్లో మనం ఆ దేవాలయం దగ్గరికి రీచ్ కాబోతున్నాము. సో అక్కడికి సుదూరాల నుంచి కూడా చాలామంది భక్తులు వచ్చి ఆ దేవాలయంలో కోరిన ఆ కోరికలు కోరుకుంటారు. ఇక్కడికి వచ్చి కోరికలు కోరుకుంటే నెరవేరుతాయని చెప్పేసి ఇక్కడ భక్తుల యొక్క విశ్వాసం. సో మరి మీకు పరిచయం చేయడం కోసం మేము అక్కడికి వచ్చాము. ఇప్పుడే ఇంకొక జస్ట్ ఒక 10 నిమిషాల్లో మనం అక్కడ చేరుకోబోతున్నాము. చూడండి, ఈ రహదారి వెంట ఎటు చూసినా సరే పచ్చని చెట్లతోటి ఆహ్లాదకరంగా కనబడుతుంది. ఫుల్ ఫారెస్ట్ చుట్టూ కూడా అడవితో నిండిపోయి ఉన్నది. ఈ ఫారెస్ట్ చూస్తుంటే చాలా ఆహ్లాదకరంగా పచ్చదనంతో కనులకు విందుగా కనబడుతుంది కదా. ఫారెస్ట్ మధ్యలో సువిశాలమైన ప్రదేశంలో ఈ దేవాలయం ఉంటుంది. ఇక్కడ చాలామంది పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటారు, పెళ్ళిళ్ళు జరుపుకుంటారు, శుభకార్యములు, చాలా శుభకార్యాలు కూడా ఇక్కడికి వచ్చి జరుపుకోవటం ఆనవాయితీగా మారుతుంది. సుదూరాల నుంచి కూడా చాలామంది భక్తులు ఈ దేవాలయం వద్దకు వచ్చి ఆ అమ్మవారిని దర్శించుకోవడం కూడా జరుగుతుంది. సో ఆ అమ్మవారు ఎవరు అనేది నేను దేవాలయం దగ్గరికి వెళ్ళిన తర్వాతే మీకు చెప్పడం జరుగుతుంది. మణుగూరు నుంచి కరకగూడెం వెళ్ళే మార్గ మధ్యలోనే ఈ దేవాలయం మనకి కనబడుతుంది. మణుగూరు నుంచి ఒక 45 నిమిషాలు ప్రయాణం చేసిన తర్వాత కానీ మనకి ఈ దేవాలయము మనకి కనబడటం అయితే జరుగుతుంది. ఈ దేవాలయంలో ఉన్న అమ్మవారు చాలా శక్తివంతురాలు. ఇక్కడ ఖచ్చితంగా కోరిన కోరికలు నెరవేరుతాయని ఇక్కడ భక్తుల యొక్క చాలా నమ్మకంగా నమ్ముతూ ఉంటారు ఈ అమ్మవారిని. సో ఇప్పుడు మనం చూస్తున్నాము, మనకు ఒక దూరంగా కనిపించేది అమ్మవారి దేవాలయం. ఆ దేవాలయమే ఇదే మీకు గత ఇంతసేపు నుంచి చెప్తున్న దేవాలయము. చూడండి, ఎటు చూసిన పచ్చదనంతో ఎంత ఆహ్లాదకరంగా ఉందో.
ఏ వైపు చూసినా ఏ మూలకు చూసినా పచ్చని చెట్లతోటి ఆహ్లాదకరంగా మనసుకు ఎంతో శాంతి పరిచే విధంగా కనబడుతుంది. ఇక్కడ ఈ దేవాలయంలో వాహన పూజలు కూడా నిర్వహించుకుంటారు. కొత్త వాహనాలు కొనినా లేకపోతే పాత వాహనాలకు ఏదైనా సరే ఆ వర్షాకాలం ముందుగా వచ్చిన తర్వాత ఆ వాహనాలు కూడా పూజ కార్యక్రమం నిర్వహించుకుంటారు. ఇక్కడ ట్రాక్టర్లను కూడా చూస్తున్నాము, బండ్లను కూడా చూస్తున్నాము. ఇక్కడ వాహన పూజలు కూడా చేయించుకోవడం ఒక ప్రసిద్ధి. ఇక్కడ గ్రామస్తులు కూడా ఇది అమ్మవారిని, ఇక్కడ ఉండే అమ్మవారు ఎవరని ఇందాక మీకు చెప్పాలనుకుంటున్నాను కదా, ఇక్కడ ఉండే అమ్మవారు పెద్దమ్మ తల్లి అని పిలుచుకుంటారు ఇక్కడ గ్రామస్తులు అందరూ కూడా. ఇక్కడికి చాలా సుదూరాల నుంచి కూడా భక్తులు వస్తుంటారు. మనం విజువల్స్లో చూస్తున్నాము, కొంతమంది భక్తులు వారి యొక్క కోరిన కోరికలు నెరవేరినందుకు వచ్చి వారి యొక్క మొక్కులు అయితే తీర్చుకోవడం అయితే కనబడుతుంది మనకి. అంతేకాకుండా చాలా దూరం నుంచి కూడా ఇక్కడ భక్తులు వస్తూ ఉంటారు. ఈ గుడిలో ఉండే అమ్మవారిని పెద్దమ్మ తల్లిగా పిలుచుకుంటారు చాలామంది ఇక్కడ భక్తులందరూ కూడాను. ఎవరైనా సరే ఇక్కడ కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయని చెప్పేసి ఇక్కడ భక్తుల యొక్క విశ్వాసం. ఎటు చూసినా పచ్చదనంతో ఆహ్లాదకరంగా సువిశాలమైన ప్రదేశంలో ఈ అమ్మవారి గుడి ఉన్నది. ఇక్కడ చాలామంది కూడా పెళ్ళిళ్ళు, ఫంక్షన్స్, పుట్టినరోజు వేడుకలు అలా చాలా జరుపుకుంటూ ఉంటారు. ఇక దసరా రోజు మాత్రం ఇక్కడ అంగరంగ వైభవంగా పూజలు అయితే నిర్వహిస్తూ ఉంటారు ఇక్కడ పండితుల వారు. అలాగే గ్రామ ప్రజలు కూడా చాలామంది ఒకరు వచ్చి పెద్ద సంఖ్యలో ఈ దసరా ఉత్సవాలు జరుపుకోవడం కూడా జరుగుతుంది ఈ గుడిలో. ఇప్పుడు మనం చూస్తున్నాము విజువల్స్లో అక్కడే ఉన్న అమ్మవారి యొక్క త్రిశూలము. ఈ త్రిశూలము చాలామంది గాజులు కూడా సమర్పించుకుంటారు. భక్తులు వారి వారి తగ్గట్టుగా ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు ఆ మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు. మనకు కనిపిస్తున్నది అమ్మవారి యొక్క చిత్రపటం అది. అంతేకాకుండా చాలామంది భక్తులు ఇక్కడ వారి యొక్క మొక్కులు మొక్కున్న మొక్కులన్నీ కూడా ఇక్కడ చెల్లించుకోవడం కూడా జరుగుతుంది. అంతేకాకుండా చాలా దూరం నుంచి భక్తులు రావడం చూస్తున్నాం మనం. ఆ దూరంగా ఉండే చెట్ల కిందలో ఎంతమంది భక్తులు ఉన్నారో కనబడుతుంది. చాలా దూరం నుంచి వచ్చి కూడా ఇక్కడ మొక్కులు తీర్చుకోవడం అనేది చాలా ఆనవాయితీగా జరుగుతూ వస్తున్నది గత కొంతకాలం నుంచి కూడా. ఇది కరకగూడెం అంటే మణుగూరు నుంచి కరకగూడెం వెళ్ళే మార్గ మధ్యలో ఉన్న పెద్దమ్మ తల్లి దేవాలయం. ఈ దేవాలయంలో ఎవరు ఏది కోరుకున్నా సరే ధర్మబద్ధంగా ఏ కోరికలు కోరుకున్నా నెరవేరుతాయని చెప్పేసి ఇక్కడ ఒక ఆనవాయితీ. కాబట్టి నేను కూడా దర్శించుకున్నాను, ఇక మీరు కూడా వచ్చి దర్శించుకుంటారని చెప్పేసి కోరుకుంటున్నాము.